పేరు నాయనా? ప్రసాద్. ఎక్కడి నుంచి వచ్చారు? కువైట్ నుంచి వచ్చారు.
అందరికీ వందనాలండి. నేను కువైట్ నుంచి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఫస్ట్ టైం నేను కువైట్ వెళ్ళినప్పుడు, నేను కువైట్లో వెళ్ళగానే కువైటెడ్ కార్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. పాస్పోర్టు మొత్తం అన్నీ సివిల్ ఐడి అన్నీ పోయి చాలా 1 ఇయర్ చాలా ఇబ్బంది పడ్డాను. దాని తర్వాత మళ్ళీ కువైటెడ్ వాళ్ళ అన్నగారు నన్ను ఎంబీసీకి తీసుకెళ్ళి పాస్పోర్ట్ అన్నీ చేయించి మళ్ళీ నేను ఒక 2 ఇయర్స్ అక్కడ పని చేసుకొని మళ్ళీ ఇండియాకి తిరిగి రావడం జరిగింది.
వెంకటేశ్వరరావు ఎక్కడి నుంచి వచ్చారు? సౌదీ నుంచి.
దేవుడికి వందనాలండి. కూడొచ్చిన సహోదర సహోదరికి వందనాలు, అయ్యగారికి వందనాలండి. నేను సౌదీ దేశంలో ఉన్నా అండి. మా నాన్నగారికి నేను వెళ్ళిన 6 నెలలకి చాలా సీరియస్ అయిపోయిందండి. ఆయనకి లివర్ కంప్లైంట్. కానీ అక్కడ నుంచి నాకు రావటం లేదు, ఏడుతూనే ఉన్నాను. ఏడ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళు అన్నారు, ఏంట్రా ఎలాగ ఏడుతున్నావు అంటే నేను ఎలాగని చెప్పాను, మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదంటే. అప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన అయ్యగారిది వాక్యం పంపించారు. వాక్యం పంపించగానే ఇంకా అక్కడ నుంచి వాక్యంలో ఇలాగ ఆ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే చెప్పండి అనేసి అంటే ఇలాగని ఫోన్ చేసి పెట్టాను. పెట్టిన వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సిస్టర్ గారు ఎత్తారు. సిస్టర్ గారు ఎత్తి అయ్యగారికి ఇలా చెప్పమని అంటే చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను డైలీ అయ్యగారు వాక్యాలు ఇంకా వచ్చిన కాడ నుంచి ఇంకా నేను వింటమే కాదు రాసుకునేవాడిని కూడా. ఈయన ఏం చెప్తున్నా ఈ రోజుకి కూడా నాకు అయ్యగారు చెప్పిన ప్రతి వాక్యం కూడా రాసుకుంటాను ఉన్నాను. రాసుకుంటే అది వల్ల మా నాన్నగారికి ఇప్పుడు స్వస్థత కలిగిందండి. అంత సీరియస్గా ఉన్న మనిషి కూడా అయ్యగారు ప్రార్థన చేసి కానీ దేవుడు గొప్ప అద్భుత కానీ ఆయన సచివ బిడ్డలు అందరూ కూడా ప్రార్థించారు. అయ్యగారు ప్రార్థించినందుకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ వందనాలు.
వరలక్ష్మి ఎక్కడి నుంచి వచ్చారు? దుబాయ్ నుంచి వచ్చారు.
అందరికీ వందనాలండి. అలాగే అన్నయ్య గారికి కూడా నా ప్రత్యేక వందనాలండి. నేను ఎప్పుడూ సాక్షిని చెప్పలేదు, నాకు ఏమని చెప్పాలో కూడా తెలియదు. ఏమన్నా తప్పులుంటే మన్నించండి. నేను అసలు రానని అనుకున్నాను. ఇలాగ నాకు ఒక ఫ్రెండ్ పంపించింది, సాక్ష్యాలు ప్రార్థనలు పొద్దుట సాయంత్రం పంపించింది. నాకు మెడికల్ కార్డు చేయించలేదు అనేసి చెప్పాను. చెప్తే అయ్యగారికి ఫోన్ చేసి చెప్పమ్మన్నది. నేను చెప్పలేదు, నాకు వచ్చి రాని ప్రార్థన ఏదో చేసుకుంటుందని. 5 నెలల తర్వాత నాకు మెడికల్ చేయించారు. చేయించే వరకు బాగానే ఉన్నారు. చేయించిన దగ్గర నుంచి నన్ను చాలా బాధ పెట్టి భోజనం కూడా ఉండేది కాదు, నిద్ర ఉండేది కాదు, చాలా బాధలు పెట్టారు. అయినా నాకు నీరసం వచ్చేసింది. 8 నెలలు చేశాను. చేసిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉందండి అని ఆవిడ నా ఫ్రెండ్కి చెప్పాను. భవానీ లక్ష్మి ఆవిడ పేరు, ఇటు సైడ్ ఆవిడది.
అనుకోకుండా పరిచయం అయ్యి నాకు వాక్యాలు అయితే పంపించేది. అప్పుడు తర్వాత నేను ఫోన్ చేసి ఇలా ఉందండి నా పరిస్థితి, నేను ఇంటికి వెళ్ళిపోవాలి, నా పరిస్థితి అసలు బాగాలేదు, నేను ప్రాణం పోయేలా ఉందనేసి చెప్పాను. చెప్తే అయ్యగారితో చెప్పి తప్పకుండా ప్రార్థన చేయింతానమ్మా అనేసి అన్నారు. అన్న తర్వాత నేను నైట్ ప్రార్థన చేసుకుని అన్నయ్య గారికి ఫోన్ చేసి ఇలాగ నాకు టికెట్ తెచ్చిచ్చేలాగా, నేను చెప్పిన మాట నమ్మి టికెట్ తెచ్చిచ్చేలాగా నాకు ప్రార్థన చేయండి అని చెప్పాను. నాకు వచ్చిరాని ప్రార్థన ఏదో నేను ఏడుతా ప్రార్థన చేసుకుని పొద్దుటే చెప్పాను. నేను చెప్పిన మాట ఏంటి మంచిగా చెడ్డ అనకుండా మా ఓనర్ గారు ఓనరమ్మ గారు నాకు వెళ్ళే టికెట్ వచ్చే టికెట్ ఇచ్చారు. నేను అసలు రాను అన్నయ్య గారితో ఇలాగ నేను వాక్యగా ఇలాగ నేను చెప్పుకోలేను, సాచుకుని చెప్పుకోలేను అని అనుకున్నాను. కానీ దేవుడు నాకు ఎంతో గొప్ప మేలు చేశాడు. అన్నయ్య గారి ప్రార్థన కూడా చాలా సత్యమైనది, చాలా విలువైనది అని నేను చెప్పాలనేసి చెప్తానా చెప్పలేనా అని ఎంతో బాధపడి ఎంతో ప్రయాసపడ్డాను నేను. కానీ దేవుడు నన్ను ఇంత దూరం తీసుకొచ్చి నా బిడ్డలోని నా కన్నతల్లిలోని కలిపినందుకు దేవునికి వందనాలు, అన్నయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు.
కృపావతి ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మస్కట్ నుంచి.
ముందుగా దేవునికి వందనాలండి. హృదయపూర్వక కూడొచ్చిన సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఎంఆర్ఐ గారు అన్నయ్య గారికి మాత్రం ప్రత్యేకంగా వందనాలండి. నా జీవితంలో మరి ఎంఆర్ఐ గారు అన్నయ్య గారు అయితే ప్రార్థన నాకు ఏరే ఫ్రెండ్స్ పంపించిందండి. ఆ యొక్క ద్వారా నేను దేవుణ్ణి తెలుసుకుని మరి నేనైతే ఎప్పుడో బాప్తిసం పొందాను, కానీ దేవుళ్ళో నేను ఎదగలేదండి. నాకైతే ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అల్లుళ్ళు అండి, ముగ్గురు మనవాళ్ళు కూడానే, ఒక అమ్మాయి ఉన్నదండి. మరి నేనైతే గల్ఫ్ కంట్రీలకి వెళ్ళి చాలా మోసపోయానండి, భర్తను పోగొట్టుకున్నాను. నాకు ప్రార్థనకి వెళ్ళేదాన్ని కాదండి, నన్ను ఎవరు తీసుకెళ్ళేవారు ఎవరో లేరండి తెలుగు మనుషులు. ఒక అమ్మాయి దొంగసాటుగా ప్రార్థన నాకు పంపించిందండి. ప్రార్థన పంపితే అప్పటి నుంచి నేను అయ్యగారు ప్రార్థన మోకరించి నేను రోజును శుక్రవారం దినం రోజుని మా అమ్మగారిని అడిగానండి, మా యజమానురాల్ని, నేను ప్రార్థనకి వెళ్తాను తీసుకెళ్ళాలనేసి అడిగానండి. అయితే ప్రార్థనకైతే తీసుకెళ్తానని అప్పటి నుంచి తీసుకెళ్ళేదండి 2017లోని. మరి అప్పటి నుంచి నాలో సైతానం పోయి నేనైతే గుండెల్లో బలహీనతకి ఎన్నోసార్లు అన్నయ్య గారికి ప్రార్థన చేయగా నన్ను దేవుడు స్వస్థపరిచారండి. అన్నయ్య గారు ప్రార్థన ఆలకించి నా కుటుంబంలో ఎన్నో మేలులు చేశారండి. మరి నాకు గృహ దర్శనానికి కూడా వెళ్ళారండి అన్నయ్య గారు. అప్పటి నుంచి మా జీవితంలో మా అల్లుడి విషయాల్లో, మా కుమార్తెల విషయాల్లో, మా మనవరాళ్ళ విషయాల్లో చాలా బలహీనతలు వచ్చినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని ఎంతగానో స్వస్థపరిచి మరి నా ప్రార్థన కూడా ఆలకించి అన్నయ్య గారు ప్రార్థన వల్ల నేను బలపడ్డానండి. మరి అన్నయ్య గారి ప్రార్థన వల్ల నేను ఎంతగానో దేవుడు నన్ను స్వస్థపరిచి తీసుకొచ్చి నన్ను టికెట్ తీయనన్నారండి. అయినప్పటికీ అన్నయ్య గారు ప్రార్థన చేసి 2 సంవత్సరాలు అయిపోయింది. అన్నయ్య గారు నాకు టికెట్ తీయట్లేదండి అంటే, అమ్మ నువ్వు భయపడకు, నీకు టికెట్ తీతాను అన్నారండి. నేను వచ్చేది 3వ నెలండి టికెట్ అన్న రోజుని అన్నయ్య గారికి చెప్పిన వెంటనే ఆ సాయంత్రమే నాకు టికెట్ తీశాను, నీకు ప్రయాణం శనివారం అని చెప్పారండి. మరి దేవుడికి వందనాలండి. అలాంటి గొప్ప మేలు పొంది దేవుడు నన్ను ఎంతగానో తీసుకొచ్చి ఈ రోజున ఇక్కడ సాక్షి బిడ్డగా నిలుపుకున్నారండి. అన్నయ్య గారు ప్రత్యేకంగా వందనాలండి. మరి
వెంకటేశ్వరి, కువైట్ నుంచి.
సచివ కుటుంబానికి వందనాలండి. నేను ఎప్పుడు ఇలా మైకి వచ్చి మాట్లాడలేదు. ఇమని అన్నయ్య గారికి వందనాలండి. నేను ఏం మాట్లాడాలో కూడా నాకే, నాలో ఏమైనా తప్పులు ఉంటే కాక మీరు అందరూ క్షమించండి నా కోసం. నేను మట్టుకి ఇప్పుడు వచ్చిన ప్రయాణం మట్టుకి నేను అనుకోకుండా వచ్చిన ప్రయాణం ఇది. నేను డిసెంబర్లో వద్దాము అన్నీ కానీ కలాలి అనుకుంటే ఇంకా అక్కడ నుంచి ఇలా ఒకరొకరు ఈజలు తీయమంటాం, ఈజలు తీస్తాం. ఈజల కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ కోయిట వాళ్ళు అరబీ రావట్లేదు, వాళ్ళకి రావు, మళ్ళీ మాకు అక్కర్లొద్దు, నువ్వేం చేసుకుంటావు చేసుకో అంటాం. అలాగా కోయిట వాడిని నమ్మేసి నేను తీసుకొచ్చాను ఇద్దరు ముగ్గురిని. తీసుకొస్తా వాళ్ళు కాడికి వచ్చినప్పటికి మళ్ళీ నా దగ్గరకు వచ్చేసారు. నేను అలాగే కోయిటవాడితో దెబ్బలాడి నేను ఇంకా ఏడుస్తాను. అన్నయ్య గారికి ఇలాగే మెసేజ్లు ఒకరికొకరు పంపుకుంటాం. పంపుకుంటే ఏమని అన్నయ్య గారికి నేను ప్రార్థనలో పెట్టి ఇలాగ ఇంత ఇద్దరు మనుషులు వచ్చారు, కోయిటవాడు నాకు అప్పచెప్పాడు, మమ్మల్ని మళ్ళీ ముగ్గురిని కలిసి నన్ను వాళ్ళిద్దరిని కలిసి ఇంటికి పంపించేస్తానని. అలాగే ఏదో ఒక దేవుడు ఇతని వల్ల నాకు, ఇతని ప్రార్థన వల్ల, ఈ అన్నయ్య గారి ప్రార్థన వల్ల వాళ్ళిద్దరికి అక్కమ్మ సక్రంగా జరిగింది. ఏ ప్రయోజనం లేదు అసలు, ఏమి లేక దేవుడు సాయం చేశాడు మాకు. వాళ్ళు కాడ ఇంకా దేవుడిని నమ్ముకుంటామని మాట ఇచ్చారు. నేను కూడా అన్నాను, దేవుడిని నమ్ముకోండి, నేను మీ వల్ల నేను ఏడుతున్నాను, అందుకే దేవుడిని నమ్ముకుంటే దేవుడు మనకు సహాయం ఉంటాడు. ఇక్కడ మనకి ఇక్కడ ఎవ్వరు ఉండరు, దిక్కు మొక్కు ఉండదు, ఇక్కడ మనకి దేవుడే సాయం మనకి అనేసి నేను అందరికీ వాచకాలు ఓ 10 మందికి పంపుతూ ఉంటాను. పంపిన తర్వాత అందరూ ఒక రోజు రాకపోతే ఎందుకు పంపలేదు, ఎవరు పంపలేదు నీకు అని అడుగుతూ ఉంటారు నన్ను. నేను ఇప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను ఆదాసానికి వచ్చేసాను నేను. కానీ అన్నయ్య గారు అక్కడ మేము ఎంత కష్టపడినా సరే పొద్దుండా లెగిసి కష్టపడతాము, పడుకున్నప్పుడు భోజనాని కోసం మాట్లాడుతున్నారు. అది మట్టుకి తల్లిదండ్రులు లేని లోటు ఏంటి, అన్నదమ్ములు లేని లోటు ఏంటి, మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఒకసారి అనుకుంటాం అన్నయ్య గారు ఎంత బాగా అడుగుతున్నారు చూడు, నిజంగా మనం తినలేదు కదా, తినలేము కదా, మరి ఎలా చెప్తాం మనం ఆ అన్నయ్య గారికి అని మేము ఎంతో అనుకుంటాము. కానీ భర్త ఏంటి, బిడ్డలేంటి, డబ్బులు పంపించానన్న మాట తప్ప కనీసం మీరు ఎలాగున్నారు, మీకు ఒంట్లో ఎలాగుంటుందన్న మాట అన్న వాళ్ళు ఎవరో లేరు అక్కడ. కానీ అన్నయ్య గారి ప్రార్థన మట్టుకి అందరికీ కదిలిస్తుంది. దేవుడు నిజంగా సత్యమైన దేవుడు. నాలో మట్టుకి నన్ను చాలా శోధనలో వచ్చి తీర్చాడు దేవుడు. నేను ఎత్తు ఏడుస్తూ వచ్చాను. నేను ఎప్పుడు వచ్చినంటే దేవుడి దగ్గర రావాలి, ఏదైనా కాళ్ళు కాడికి వచ్చినప్పుడు కన్నీళ్ళు ప్రార్థనతో ఏడాలనుకున్నాను. కానీ ముగ్గురు మనుషులతోటి నేను ఎంతో వేదన పడ్డాను, ఎంతో వేదన, నిద్ర అనేది ఉండేది కాదు. డబ్బులు అలాగే డబ్బు అప్పు చేయాలంటే ఇక్కడ 6 లక్షలు డబ్బులు అప్పు చేయాలి ముగ్గురు మనుషులకి. కానీ ఒక్క సంతకం పెట్టలేదు ఎవరికి. అది దేవుడు కృప, అది నా దయ వల్ల కాదు, అది దేవుడు దయ అంతా నాకు చూపెట్టాడు దేవుడు.